మొన్నటి వరకు నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న TDP నేత మాండ్ర శివానందరెడ్డి భూ కబ్జా కేసులో ఇరుక్కున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిఐడిలో సైబర్ క్రైమ్ ఎస్పీగా పనిచేస్తూ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో TDP నుంచి నంద్యాల ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. మొన్నటి వరకు కూడా నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగారు. ఆయన హైదరాబాద్ బుద్వేల్లోని అసైన్డ్ భూములు కాజేసినట్లు సీసీఎస్ పోలీసుల దర్యాప్తులో తేలింది. హైదరాబాద్ శివారుల్లోని బుద్వేలులో అసైన్డ్ భూములు కాజేయడానికి మాండ్రా శివానందరెడ్డి కుట్ర చేసినట్లు సెంట్రల్ క్రైమ్ స్టేషన్ సీసీఎస్ పోలీసులు గుర్తించారు. దీంతో ఆయనపై ఈ నెల రెండున కేసు నమోదు చేసి నంద్యాల జిల్లా ఆల్లూరు గ్రామంలో ఉన్న మాండ్రాను అరెస్టు చేసేందుకు వెళ్లగా తప్పించుకుని పారిపోయారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో బుద్వేల్ దగ్గర కొంతమంది ఎస్సీ కమ్యూనిటీకి అసైన్డ్ ల్యాండ్లను పంపిణీ చేసి పాస్ పుస్తకాలను కూడా జారీ చేశారు. వాటిని దక్కించుకునేందుకు మాండ్రా శివానందరెడ్డి తనకు తెలిసిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు టీజే ప్రకాష్, కోనేరు గాంధీ, ఎస్ దశరథ రామారావులను రంగంలోకి నడిపారు. ఆ తరువాత అసైన్డ్ పట్టాదారులకు నామమాత్రం చెల్లించి ఇరవై ఆరు ఎకరాల భూములను తన కంపెనీల పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకోవడంతో పాటు రాత్రికి రాత్రే అనుమతి జీవోలు తెప్పించుకున్నట్లు సీసీఎస్ పోలీసుల విచారణలో వెల్లడైంది. ఒక మెమో ద్వారా అసైన్డ్ భూముల స్వభావాన్ని ఆయన మార్చారని తేలింది. దీంతో సీసీఎస్ అధికారులు మాండ్రా శివానందరెడ్డిని అరెస్టు చేసేందుకు నంద్యాల జిల్లా ఆళ్లూరు వెళ్తే పోలీసుల కళ్లుగప్పి పరారయ్యాడు. మొత్తం మీద అసైన్డ్ భూములు కాజేసిన ఆయన తీరుపై అటు TDP నేతల్లోనూ స్థానిక ప్రజల్లోనూ తీవ్ర చర్చనీయాంశమైంది.